లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు?
డబ్బులు వసూలు చేస్తారు.
ఎంతమంది చెప్తున్నారు.
లేదు మేడం, మామూలుగా బయట
ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు తొమ్మిది సాయంకాలం ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా?
లేదు మేడం, లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం, నేను ఈడే ఉన్నా మేడం.
ఏందనుకుంటున్నావు నువ్వు? ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం, టీచర్ని అడగండి మేడం.
ఏంది అందరు టీచర్లు చెప్పిందే, టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా?
ఈడే ఉన్నా మేడం, వారం నుంచి వారం నుంచి ఈడే ఉన్నా.
ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లే, పైన బాత్రూంలో నీళ్ళు.
కోతులన్నీ పీకేస్తాయి మేడం,
ఆడ మగపిల్లలా బయట పోయాకే
చెయ్యి చెయ్యి సీరియస్. అట్లా అట్లా.
కోతులు వాటి టాప్స్ అన్నీ తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతూనే ఉంటాయి, కొరుకుతూనే ఉంటాయి, రిపేర్ వస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా, మేడం ఉన్నప్పటి నుంచి కూడా.
కాకా, మేడం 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 మేడం.